ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నైన్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, మరి నక్షత్రాల వారి ఫలాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి అనే విషయాన్ని పరిశీలిద్దాం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్లపక్షము, సౌమ్యవారం అవుతుంది బుధవారం. ఈరోజు సూర్యోదయ కాలానికి శుక్ల చతుర్థి మధ్యరాత్రి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పౌర్ణమి వస్తుంది. నక్షత్రం మూలా నక్షత్రము తెల్లవారుజామున మరుసటి రోజు తెల్లవారుజాము పదవ తేదీ తెల్లవారుజామున నాలుగు యాభై ఒకటి వరకు ఉంటుంది. తదుపరి పూర్వాషాఢ నక్షత్రం వస్తుంది. వృశ్చిక రాశిలో చంద్రుడు సంచారము ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. వర్జం ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచి మరుసటి రోజు నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఇకపోతే దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు నలభై ఏడు వరకు, రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఒకటి నుంచి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు, అమృత గడియలు రాత్రి పది గంటల నుంచి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. యోగము బ్రహ్మ ఈరోజు ఉదయం పది రాత్రి పది గంటల ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి ఇంద్ర కరణము తైతుల ఈరోజు మధ్యరా మధ్యరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు నలభై నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి గరిజ మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు. సూర్యుడు మిథున రా మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు. అశుభ సమయాల్లో గుళికా కాలాన్ని పరిశీలిస్తే ఉదయం పది నలభై మూడు నుంచి పన్నెండు ఇరవై ఒకటి వరకు ఉంది. యమగండ కాలము ఉదయం ఏడు ఇరవై ఆరు నుంచి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు. సూర్యోదయము ఈరోజు ఉదయం ఐదు నలభై ఐదుకి అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు యాభై నాలుగు అవుతుంది. చంద్రోదయము సాయంత్రము ఐదు యాభై మూడుకు, చంద్రాస్తమయము మధ్య తెల్లవారుజామున నాలుగు గంటల నాలుగు నిమిషాలకు. దిన ప్రమాణం పదమూడు గంటల ఆరు నిమిషాలు. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణము పది గంటల యాభై మూడు నిమిషాలు. ఇక ప్రయాణాలకు ఉత్తర దిశ వారసులు అవుతుంది కాబట్టి ఉత్తర దిశకు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితిలో ఉదయం ఉత్తరం వైపు వెళ్ళాల్సి వస్తే తులసి ఆకులు కానీ నువ్వులు కానీ కొత్తిమీర కానీ తిని బయలుదేరండి. లేదా ఉత్తరం వైపు వెళ్ళాలంటే తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల కూడా మీరు పోయిన చోట మీ పనులు సాఫీగా సాగుతాయి. ఇవి దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రం వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారబలం చంద్రబలాన్ని పరిస్థితి ఈరోజు నక్షత్రాల ఫలాలను చూద్దాము. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రము. ఈరోజు జ్యేష్ఠ నక్షత్రము తొమ్మిది తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి పనిచేయాల్సి ఉంటుంది. అశ్విని మఖ మూల వారికి పరమై తార అవుతుంది. చిన్న ప్రయత్నం పనులు పూర్తవుతాయి. భరణి పుబ్బ పురుషాడు మిత్తతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢకు నైదంతార కాబట్టి ఎలాంటి పనులు చేసుకోకపోవడం మంచిది, వాయిదా వేసుకోవడమే మంచిది. రోహిణి హస్త శ్రవణం వారికి సాధన తార కార్యసిద్ధి అన్ని రకాల పనులు చేసుకోవడానికి బాగుంటుంది. మృగశిర చిత్తా దృష్ట ప్రత్యక్తారు ప్రత్యక్తారులో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయండి. ఇక ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షేమతార క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టుబడులు పెట్టిన పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. అలాగే వాహనాలు కొనుగోలు చేయడానికి శస్త్రచికిత్సలు చేసుకునే ప్రయాణాలకు బాగుంటుంది, క్షేమంగా ఉంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర విపత్తార విపత్తారలో ఏ పని చేసినా పనులు మధ్యలో ఆగిపోతాయి కాబట్టి రాహు అధిపతి విడిచిపెట్టడం వచ్చి తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర సంపత్త ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు కూడా బాగుంటుంది. తారాబలము తొమ్మిదో తేదీ ఉదయం మూడు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున నాలుగు యాభై ఒకటి వరకు అశ్విని నక్ష మఘా నక్షత్రం ఉంటుంది కాబట్టి అశ్విని మఘా మూల వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. సూర్యుడు అధిపతి. తప్పని పరిస్థితులు అయితే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది. భరణి పుబ్బ పురోషాడే పరమ తార అవుతుంది కాబట్టి చిన్న ప్రయత్నం అయితే పనులు పూర్తి ఆర్థిక లాభాలు ఉంటాయి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢకి మిత్రతార కాబట్టి బాగుంటుంది ఈరోజు. రోహిణి హస్త అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. రోహిణి హస్త శ్రవణ వరకు నైదుతార ఏ పని చేయొద్దు, అన్ని పనులు వాయిదా వేసుకోండి. మృగశిర చిత్త ధనిష్ట సాధనతార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష వరతార ఏ పని చేసినా వ్యతిరేకత విడిచిపెట్టండి. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర క్షేమతార కాబట్టి క్షేమతారలో ఏ పని చేసినా కూడా అంత క్షేమంగా ఉంటుంది, బాగుంటుంది అన్ని రకాల పనులకు కూడా. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర విపత్తార కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి చేసే పనుల మధ్యలో దయ విడిచిపెట్టండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి సంపత్తార ధన విషయం అన్ని రకాల పనులకు కూడా బాగుంటుంది. బుధుడు అధిపతి కార్యానుకూలత ఉంటుంది. చంద్రబలం ఉండే రాశులు వృషభ మిథున కర్కాటక కన్య తుల వృశ్చిక మకర కుంభ మీన రాశులకు చంద్రబలం ఉంది. ఒక మూడు రాశులకు చంద్రబలం లేవు. ఏమంటే అవి మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి ద్వాదశ చంద్రుడు. ఈ మూడు రాశుల వారు ఎలాంటి ముఖ్యమైన శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు.
బుధవారం రోజు ఘాతవారం అవుతుంది. ఘాతవారం రోజు ఎలాంటి పనులు చేయకూడదంటే కొత్త వస్త్రాలు కొనడం కానీ ధరించడం, ఆభరణాలు కొనడం ధరించడము, కొత్త వాహనాలు మొదటిసారి కొనడము వాడడము, నూతన గృహప్రవేశాలు, దూర ప్రయాణాలు చేయడం మొదలైన పనులను ప్రారంభించకూడదు. తప్పని పరిస్థితిలో ఎటు నుంచి బయలుదేరాల్సి వస్తే ఏదైనా ఆహారం తిని బయలుదేరండి, అప్పుడు కొంత మీకు శుభం కలుగుతుంది. దాన ధర్మాలకు చాలా ప్రాముఖ్యత ఇవ్వాల్సి వస్తుంది. అన్నదానము, వస్త్రదానము, గోదానము బీద బీదవారికి సహాయం చేస్తే మీకు ఇబ్బందులు తగ్గుతాయి, పుణ్యప్రాప్తి కూడా లభిస్తుంది శాస్త్రాలు చెబుతాయి. కొందరు బ్రాహ్మణులకు స్వయంపాకం కూడా ఇస్తారు. ఆ స్వయంపాకం కుటుంబంలో అందరికీ సరిపడేట్లు ఇస్తే మంచిది. పితృదేవతలు సంతోషిస్తారు. బీద విద్యలు అన్నదానం చేయడం వల్ల కూడా చేసినా పర్వాలేదు. ఈరోజు బుధవారం అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణు పారాయణము లేదా మీ జన్మనక్షత్రానికి సంబంధించిన శ్లోకం నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ శుభవస్తు.